శృంగారానికి రన్నింగ్కు చాలా పోలికలు ఉంటాయి. రన్నింగ్ చేస్తే అలసిపోతాం, శృంగారం చేస్తే అలసిపోతాం. రన్నింగ్ చేస్తే చెమటలు వస్తాయి, శృంగారం చేస్తే కూడా చెమటలు వస్తాయి. ఒక రౌండ్ ఆఫ్ రన్ కాగానే సెకండ్ రౌండ్ చేయాలంటే మధ్యలో రెస్ట్ అవసరం. శృంగారం కూడా ఒకసారి ఒక రౌండ్ కాగానే ఇమ్మీడియట్గా సెకండ్ రౌండ్ చేయలేరు. సో దీని అర్థం ఏంటిది? ఏ వ్యక్తి అయితే ఒక 15-20 నిమిషాలు నాన్ స్టాప్ రన్నింగ్ చేయగలడో ఆ వ్యక్తి ఒక 5-10 నిమిషాలు సంసారంలో పాల్గొనగలడు. దీని కొరకని ఏం చేయాలి అంటే ప్రతి వ్యక్తి కూడా any aerobic exercise, running, jumping, skipping, swimming ఏదో ఒక ఎక్సర్సైజు రెగ్యులర్గా చేయడం అలవాటు పెట్టుకోవాలి. ఒకవేళ అతి బరువు ఎక్కువ ఉంటే యూజువల్గా మనకు 40 years వచ్చేసరికి 70 kgకి దాటకూడదు. ఒకవేళ చిన్నప్పుడే ఆ వయసుకు మించి కనుక ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే వెయిట్ రిడక్షన్ ప్రయత్నం చేయాలి. ఒకవేళ వెయిట్ రిడక్షన్ చేసుకోలేకపోయినా కనీసం స్టామినా అయితే పెంచుకోవాలి.